Hi, hello, welcome to around Telugu. Teja Sajja Hanuman cinema ఏ రేంజ్లో హిట్ అయిందో అందరికీ తెలిసిందే. హనుమాన్ సినిమా ప్రపంచవ్యాప్తంగా 300 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇలాంటి మూవీ మీద చిరంజీవి కామెంట్ కూడా చేశారు. తాను హనుమాన్ మీద సినిమా చేయాలని అనుకున్నాడట, కానీ తేజ చేశాక సంతృప్తి కలిగిందంటూ చెప్పుకొచ్చారు చిరంజీవి. తేజ సజ్జా హనుమాన్ సినిమాతో నేషనల్ వైడ్గా స్టార్ హీరో అయ్యాడు. ప్రస్తుతం prasanth varma పేరు ఒక్కసారిగా మార్మోగిపోయిందనే చెప్పాలి. హనుమాన్ మూవీ ఈ సంక్రాంతికి వచ్చి ఎంత పెద్ద హిట్ కొట్టేసిందో అందరికీ తెలిసిందే. 90 ఏళ్లకు పైగా ఉన్న ఈ tollywood హిస్టరీలో సంక్రాంతికి ఎన్నడూ లేని విధంగా 300 కోట్లు కొల్లగొట్టి అందరినీ ఆశ్చర్యపరిచిందనే చెప్పొచ్చు. అయితే ఈ మూవీ మీద tollywood ప్రముఖులు ఎంతో మంది స్పందించారు, చిత్ర యూనిట్ని అభినందించారు. ఇక చిరంజీవి అయితే హనుమాన్ మీద ప్రత్యేకంగా స్పందించారు. పలు వేదికల మీద prasanth varma, తేజ సజ్జాలను పొగిడేశారు చిరంజీవి. హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి ఇచ్చిన స్పీచ్ సినిమా భారీ విజయాన్ని సాధిస్తుందని చెప్పిన మాటలు ఎంతగా వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. చిరంజీవి చెప్పినట్లుగానే సినిమా పెద్ద హిట్ అయింది. ఇక ఇప్పుడు మరోసారి చిరంజీవి హనుమాన్ మీద స్పందించారు. సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్లో భాగంగా చిరంజీవి హనుమాన్ సినిమా గురించి మాట్లాడారు. మీకు ఇంకా ఏదైనా సినిమా చేయాలని, చేయలేకపోయాననే అసంతృప్తి ఉందా అని అడిగితే హనుమాన్ గురించి చెప్పారు చిరంజీవి. తేజ సజ్జా 25 ఏళ్ల క్రితం చూడాలని ఉంది అనే సినిమాలో నాతో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ఆ తరువాత ఇంద్రలో నటించాడు. అలా ఎదుగుతూ వచ్చాడు తేజ. నన్ను చూస్తూ ఇన్స్పైర్ అయ్యాడు. ఈరోజు హనుమాన్ సినిమాతో దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందాడు తేజ. నాకు ఎప్పుడూ హనుమాన్ మీద ఓ సినిమా చేయాలనే కోరిక ఉండేది. కానీ తేజ చేశాక నేను ఎంతో సంతృప్తి చెందాను. తేజాను చూస్తే చాలా గర్వంగా ఉంది. తేజ నా ప్రయాణంలో భాగమే అంటూ చిరు చెప్పిన మాటలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.